అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అద్ దుఖాన్ ఒకటవ రుకు పంతొమ్మిదవ వివరణ. ఇక్కడేమో మహానీయ మూసా అలైహిస్సలాం తాను పలికిన ఆ మాటనే ప్రస్తావించి ఫిరౌన్కు అతని పరిపాలనా అధికారులకు చెబుతున్నారు. చూడండి, మీరు చేస్తున్న దాడులన్నింటికీ ప్రతిగా సకల లోకాల ప్రభువైన అల్లాహ శరణు కోరాను. ఇక మీరు నాకు ఏమాత్రం హాని కలిగించలేరు. కానీ స్వయంగా మీరు మీ మేలును కాంక్షించేవారైతే నా జోలికి రావడం మానుకోండి. నా మాట నమ్మకపోతే మానేయండి. నా పైన చెయ్యి వేయడానికి మటుకు ఒడిగట్టకండి. లేకపోతే దానికి అతి ఘోరమైన పర్యవసానం చూడవలసి వస్తుంది. ఇది మహనీయ మూసా తన ప్రభువు సమక్షంలో సమర్పించుకున్న చివరి నివేదిక. వీరు అపరాధులు అంటే వీరు అపరాధులు అవడం ఇప్పుడు ఖండితంగా రుజువైపోయింది. వీరికి రాయితీ ఇవ్వడానికైనా, వీరికి సంస్కరణార్థం మరింత అవకాశం కల్పించడానికైనా ఇక ఆస్కారం మిగులలేదు. ఇక ఏలిన వారు అంతిమ నిర్ణయం విధించే సమయం ఆసన్నమైపోయింది. అంటే విశ్వసించిన జనులందరినీ అన్నమాట. వీరిలో బనీ ఇస్రాయిల్ హజరత్ యూసుఫ్ కాలం నుండి హజరత్ మూసా రాక వరకు ముస్లింలలో చేరిపోయిన కిత్తి కిప్తీయులైన ఈజిప్ట్ పౌరులు కూడా ఉన్నారు. వీరితో పాటు హజరత్ మూసా అలైహిస్సలాం సూచనలు చూసి ఆయన సందేశ ప్రచారానికి ప్రభావితులై ఇస్లాం స్వీకరించి నా ఈజిప్ట్ ప్రజలు ఉన్నారు. వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి మూడు, యూనుస్ యూసుఫ్ పాదసూచి అరవై ఎనిమిది. హజరత్ మూసా అలైహిస్సలాంకు హిజ్రత్ చేసే వలసపోయేందుకు ఇచ్చిన ప్రారంభ ఆదేశం వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి తాహ పాదసూచి యాభై మూడు, సంపుటి ఐదు అషూరా పాదసూ ఆయతే యాభై రెండు, పాదసూచికలు నలభై ఒకటి నలభై ఏడు. మహానీయ మూసా అలైహిస్సలాం తన బృందాన్ని తీసుకుని సముద్రం దాటి తీరం పైన దిగిపోయిన తర్వాత సముద్రంపై చేతికర్రతో కొట్టి అది చీలిపోయే ముందు ఉన్నట్టే చేయాలని, తద్వారా ఫిరౌన్ అతని సైన్యం అప్పుడు మహత్యం వల్ల ఏర్పడిన దారిగుండా రాకుండా అడ్డుకోవాలని అనుకున్నారు. అప్పుడు ఈ ఆదేశం ఇవ్వబడింది, అలా చేయబాకు, దీన్ని అలాగే చీలి ఉన్నట్టే చీలి ఉండని. అప్పుడే ఫిరౌన్ తన సైన్యంతో సహా ఈ దారిలోకి దిగి వస్తాడు. ఆ తర్వాత సముద్రాన్ని యథాతథంగా వదిలివేయడం జరుగుతుంది. అప్పుడు ఈ మొత్తం సైన్యాన్ని ముంచివేయడం జరుగుతుంది. హజరత్ హసన్ బస్రీ ప్రకారం వీరు బనీ ఇస్రాయిల్ వీరికి వీరిని అల్లాహ్ ఫిరౌన్ జాతి తర్వాత ఈజిప్ట్ భూభాగానికి వారసులుగా చేశాడు.
కథాదా ప్రకారం ఫిరౌన్ ప్రజల తరువాత ఈజిప్ట్ వారసులైన ఇతర ప్రజలు, ఎందుకంటే ఈ ఈజిప్ట్ నుండి వెళ్ళిపోయిన తర్వాత బనీ ఇస్రాయిల్ మరెప్పుడైనా తిరిగి అక్కడికి వెళ్ళినట్లు, ఈ భా ఈ భూభాగానికి వారసులైనట్లు చరిత్ర గ్రంథాల్లో దాఖలాలు లేవు. ఈ భేదాభిప్రాయం తరువాతి వ్యాఖ్యాతల్లోనూ కానవస్తుంది. సవివరమైన చర్చకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి ఐదు, అషూరా పాదసూచి నలభై ఐదు. అంటే వారు పాలకులై ఉన్నప్పుడు వారి ఘనత నగరాలు నగారాలు మోగేవి. వారి ప్రశంసాగానాలతో ప్రపంచం మారుమోగుతూ ఉండేది. ప మంది మాగధుల బృందాలు వారి వెనక ముందు కానవచ్చేవి. వారిని గురించి చేసే ప్రచారాన్ని బట్టి జగమంతా వారి వైశిష్టిని కొనియాడుతూ పడి చచ్చేదన్నట్టు, లోకం అంతా వారి ఉపకారాలకు రుణపడి ఉన్నట్లు, ప్రపంచంలో వారిని మించిన ఖ్యాతి గడించిన వారు మరెవరూ లేనట్లు వాతావరణం కానవచ్చేది. కానీ వారు పతనమైన తరువాత వారి కోసం కన్నీరు కార్చేవారు ఒక్కరూ లేకపోయారు. నిజానికి ప్రపంచం తృప్తితో ఊపిరి పీల్చుకుంది. పక్కలో గుచ్చుకున్న ముళ్ళు తొలగిపోయినట్లు అనుభూతి చెందింది. వారు దైవ సృష్టి మానవులకు చేసిన మేలు ఏదీ లేదు. భూవాసులు వారి కోసం వగచడానికి, దైవ ప్రసన్నత కోసము ఎటువంటి కార్యము చేయలేదు. దివి నుండే వారు వారి సంహారానికి విచారపడటానికి దైవ నిర్ణయం మేరకు వారికి గడువు త్రాడు వదులు అవుతూ పొడిగించబడినంత కాలం వారు భూమి గుండెల్లో కాష్టం కాలుస్తూ ఉన్నారు. వారి అపరాధాలు హద్దులు మీరినప్పుడు చెత్తా చెదారంలా పారవేయబడ్డారు. అంటే ఫిరౌన్ స్వయంగాని వారి కోసం పరాభవ పరాధీనత శిక్షగా ఆవహించి ఉండేవాడు. మిగతా ఇతర శిక్షలన్నీ ఆ ఒక్క మూర్తి భవించిన శిక్షకు శాఖోపశాఖలు మాత్రమే. ఇందులో ఒక సూక్ష్మమైన ఎత్తి పొడుపు ఉంది. ఖురైష్లోని తిరస్కారుల నాయకులపైన భావం ఏమిటంటే, దాస్య పరిమితులను ఉల్లంఘించిపోయే వారిలో అసలు మీ స్థానం స్థాయి ఏమన్నా ఏమున్నాయని మహామహులైన తిరుగుబాటుదారుల్లో ఉన్నటు ఉన్నతుడైన వాడైతే ఆ సమయంలో ప్రపంచంలోని అతిపెద్ద సామ్రాజ్య సింహాసనంపై దైవం రూపుధరించి కూర్చున్నాడు. అటువంటి వాడినే గడ్డిపోచ నీట కొట్టుకుపోయేలా చేయడం జరిగింది. మీ అస్తిత్వానికి ఇలువేముందని దైవ ఆగ్రహం సమక్షంలో నిలువగలగటానికి?
అంటే బనీ ఇస్రాయిల్లోని సుగుణాలు అవగుణాలు రెండూ అల్లాహకు బహిర్గతమే. ఆయన చూడకుండా పరిశీలించకుండానే కళ్ళు మూసుకుని వారిని ఎన్నుకోలేదు. ఆ కాలంలో ప్రపంచంలో ఉన్న జాతుల్లోకెల్లా ఆ జాతిని తన సందేశం ఇవ్వడానికి తన ఇవ్వడానికి తన ఏకత్వం తౌహీద్ సందేశ ధ్వజవాహికగా ఎన్నుకున్నాడంటే దానికి కారణం ఆయన జ్ఞానం ప్రకారం అప్పటి జాతుల్లోకెల్లా ఇదే అత్యంత సముచితమైన జాతి కావడం. వివరణకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి ఒకటి అల్ బఖ్రా పాదసూచికలు అరవై నాలుగు ఎనభై ఐదు, సంపుటి రెండు అన్నిసా పాదసూచికలు నూట ఎనభై రెండు నూట తొంభై రెండు నూట తొంభై తొమ్మిది, అల్మాయిదా పాదసూచికలు నలభై రెండు నలభై ఏడు, సంపుటి మూడు అల్ ఆరాఫ్ పాదసూచికలు తొంభై ఏడు నూట ముప్పై రెండు, సంపుటి నాలుగు తాహా పాదసూచికలు యాభై ఆరు డెబ్బై నాలుగు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అద్ దుఖాన్ ఒకటవ రుక్కు పంతొమ్మిదవ వివరణ. ఇక్కడేమో మహానీయ మూసా అలైహిస్సలాం తాను పలికిన ఆ మాటనే ప్రస్తావించి ఫిరౌన్కు అతని పరిపాలనా అధికారులకు చెబుతున్నారు. చూడండి, మీరు చేస్తున్న దాడులన్నింటికీ ప్రతిగా సకల లోకాల ప్రభువైన అల్లాహ శరణు కోరాను. ఇక మీరు నాకు ఏమాత్రం హాని కలిగించలేరు. కానీ స్వయంగా మీరు మీ మేలును కాంక్షించేవారైతే నా జోలికి రావడం మానుకోండి. నా మాట నమ్మకపోతే మానేయండి. నా పైన చెయ్యి వేయడానికి మటుకు ఒడిగట్టకండి. లేకపోతే దానికి అతి ఘోరమైన పర్యవసానం చూడవలసి వస్తుంది. ఇది మహనీయ మూసా తన ప్రభు సమక్షంలో సమర్పించుకున్న చివరి నివేదిక. వీరు అపరాధులు అంటే వీరు అపరాధులు అవడం ఇప్పుడు ఖండితంగా రుజువైపోయింది. వీరికి రాయితీ ఇవ్వడానికైనా, వీరికి సంస్కరణార్థం మరింత అవకాశం కల్పించడానికైనా ఇక ఆస్కారం మిగులలేదు. ఇక ఏలిన వారు అంతిమ నిర్ణయం విధించే సమయం ఆసన్నమైపోయింది. అంటే విశ్వసించిన జనులందరినీ అన్నమాట. వీరిలో బనీ ఇస్రాయిల్ హజరత్ యూసుఫ్ కాలం నుండి హజరత్ మూసా రాక వరకు ముస్లింలలో చేరిపోయిన కిత్తి కిప్తీయులైన ఈజిప్ట్ పౌరులు కూడా ఉన్నారు. వీరితో పాటు హజరత్ మూసా అలైహిస్సలాం సూచనలు చూసి ఆయన సందేశ ప్రచారానికి ప్రభావితులై ఇస్లాం స్వీకరించి నా ఈజిప్ట్ ప్రజలు ఉన్నారు. వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి మూడు యూనుస్ యూసుఫ్ పాదసూచి అరవై ఎనిమిది.
హజరత్ మూసా అలైహిస్సలాంకు హిజ్రత్ చేసే వలసపోయేందుకు ఇచ్చిన ప్రారంభ ఆదేశం వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి తాహ పాదసూచి యాభై మూడు, సంపుటి ఐదు అషూరా పాదసూ ఆయతే యాభై రెండు. పాదసూచికలు.